నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీకి ఉత్తమ మున్సిపాలిటీగా రాష్ట్ర అవార్డు లభించడంతో ఈ అవార్డు అందుకున్న ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ ను ఆత్మకూరు తొమ్మిదో వార్డు కౌన్సిలర్ మరియు తెలుగుదేశం పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు కొప్పోలు రమాదేవి ఆధ్వర్యంలో పట్టణ ఇతర కౌన్సిలర్లు, కూటమి ప్రభుత్వ నేతలు ఘనంగా సన్మానించారు. ఇటీవల ఆత్మకూరు మున్సిపాలిటీకి స్వర్ణాంధ్ర ఉత్తమ మున్సిపాలిటీగా అవార్డు ప్రకటించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అవార్డును అందుకున్న మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ ను నేడు మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఆత్మకూరుకు ఉత్తమ మున్సిపాలిటీ అవార్డు అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పూర్తి సహకారం అందించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు, అలాగే ఉత్తమ మున్సిపాలిటీగా అవార్డు లభించేందుకు కమిషనర్ ఆధ్వర్యంలో మున్సిపల్ అన్ని శాఖల సిబ్బంది ఎంతో శ్రమించి ఆత్మకూరుకు ఈ అవార్డు లభించడం ఇది ఆత్మకూరు పట్టణ ప్రజలకు లభించిన పురస్కారంగా భావిస్తున్నామని వక్తలు ప్రశంసించారు. ఈ సందర్భంగా పట్టణ తొమ్మిదో వార్డు కౌన్సిలర్ తెలుగుదేశం ఆత్మకూరు పట్టణ మహిళా అధ్యక్షురాలు కొప్పోలు రమాదేవి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు సూరా భాస్కర్ రెడ్డి, పెంచలయ్య యాదవ్, మహబూబ్ బాషా, కూటమి నేతలైన బీజేపీ కుడుమల సుధాకర్ రెడ్డి, పట్టణ బీజేపీ అధ్యక్షులు నున్న సంతోష్ కుమార్, టీడీపీ నేతలు రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, సుబ్బానాయుడు, సురేష్ బాబు, కొప్పోలు చిన్నపరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి మహిళలు భారీగా హాజరయ్యారు. కమిషనర్ చే భారీ కేకును కట్ చేసి స్వీట్లు పంచుకుని ప్రతి ఒక్కరూ కమిషనర్ గంగా ప్రసాద్ ను సన్మానిస్తూ సాలువాలు, పూలమాలలు, పూల బొకేలు అందించారు.
అదేవిధంగా కౌన్సిలర్లు ఉన్నారు. ప్రతి కార్యక్రమంలో కమిషనర్ గంగా ప్రసాద్ గారు, అన్నా మీరందరూ రావాలి, మన ఈ కార్యక్రమం చేయాలని రెండు రోజుల నుంచి మా ఇంటి మీరు ఎన్ని పనులున్నా ఖచ్చితంగా రావాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా పిలిపించుకోండి. దాంట్లో భాగంగా మేము కూడా.
ఊరికి ఉపయోగపడుతుంది, ఊరికి మేలు చేయాలా, ప్రజలకు తెలియజేయాలా మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి మనకి ఇలాంటి అవార్డు ఎన్నో తెచ్చుకుంటాం. ఈరోజు గతంలో చూసాం, ఏ దోమ ఉంది, దానికి ఏమంటే దోమకి తల బ్యాట్ చూపించేది గత ప్రభుత్వంలో. గంగాప్రసాద్ గారు వచ్చిన తర్వాత దోమల మందు కొడుతున్నారు. నేను నాలుగు సంవత్సరాలు పూర్తయితే ఆ గతంలో బీచ్ సున్నా నాకు ఎక్కడ వెళ్ళా బిల్లులేమో అయిపోయి దోసుకు తిన్నారు. దోమ మందు కొట్టడంలో సోమంటే కొట్టేదిలా. ఎన్నిసార్లు పోరాటం చేసినా ఏం చేసినా వాళ్ళు స్పందలేదు.
అవార్డ్స్లో భాగంగా టెర్రస్ గార్డెన్స్ని పెంచమని చెప్పి చెప్పారు మెప్మా స్టాఫ్. అలా పెంచిన వాళ్ళల్లో అవార్డ్స్ వచ్చిన వాళ్ళు.
మాకు అవార్డు రావడం జరిగింది. బట్ అవార్డు రావడం అనేది రెండు బాధ్యతల్ని ముఖ్యంగా పెంచింది. మేము అనుకుంటూనే ఉన్నాము, ఇప్పుడు అవార్డు రావడం ఈజీ, బట్ దీన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టూ ఇయర్స్ అట్లా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మనకి ఈ అవార్డు రావాలి అంటే ఇప్పుడు చేసిన అన్ని అంశాలను కూడా రెట్టింపు వేగంతో, రెట్టింపు సామర్థ్యంతో మనం చేయాల్సి ఉంటుంది.